మానవ మృగంలా ఈ రకంగా ఆ హత్యకు పాల్పడడం అసలు ఏం జరిగింది ఈ ఎపిసోడ్లో?
అది కందుకూరు పక్కన గ్రామము. ఆ ఇతను ఆ కమ్మ సామాజిక వర్గం అతను అతను ఏదో జేసీబీలు ఏదో కొన్ని వ్యాపారాలు ఉన్నాయి, పొలాలు వ్యాపారం. అతని దగ్గర వీళ్ళు కాపు సామాజిక వర్గం వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఒక అతను అతని దగ్గర ట్రాక్టర్లు తిప్పడం చేస్తుంటాడు. అట్లా అంటే ఒకే ఒకే గ్రామం వాళ్ళు వీళ్ళు. అంటే ఆ గ్రామంలో కమ్మ సామాజిక వర్గం ఎక్కువ ఉన్నారు ఆ విలేజ్ లో. అతను తన ఫోను ఒకరోజు ఛార్జింగ్ అయిపోతే ఇంట్లో ఉన్న ఫోన్లో నుంచి అతనితో ఆ చౌదరితో మాట్లాడాడు. అది ఇంట్లో అతని భార్య దగ్గర ఉండే ఫోను. అతను ఆ చౌదరి రెగ్యులర్గా అప్పుడప్పుడు ఆ రెండో ఫోన్కి చేసి వాళ్ళ ఆవిడతో అసభ్యకరమైన మాటలు మాట్లాడటం, ఏదో మెసేజ్లు పెట్టడం, ఇలాంటివి ఏవో చేశాడు. చేస్తే వీళ్ళ అన్నదమ్ములు వాళ్ళ ఆవిడ చెప్పింది, ఇలా అతను ఎవరు ఇలా ఫోన్లు చేస్తున్నాడు అని అంటే వీళ్ళు ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి అడిగితే వీళ్ళని ఎట్లా పడితే ఎట్లా మాట్లాడటం, ఏం చేస్తారా మీరు అని ఏదో మాట్లాడి చేస్తే అక్కడ మాట మాట పెరిగింది. ఇతను ఈ తిరుమలశెట్టి ఇతను అతని వాళ్ళకి ఇతను గొడవ అయింది. ఊరి ఇతను అతన్ని చౌదరిని రెండు దెబ్బలు వేసాడు. ఇతను మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసిన అది మర్యాద ఉండదు మా ఇంటికి అని చెప్పని అతను వెళ్ళిపోయి పోలీస్ కేసు పెట్టాడు ఆ చౌదరి అతను. అదే అదే క్రూషియల్. ఆ పోలీస్ కేసు పెట్టినప్పుడు పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే, అరే నాయన నువ్వే వాళ్ళ ఇళ్ళలో ఆడవాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు అసభ్యకరంగా మాట్లాడావు, మెసేజ్లు పెట్టావు, మరి కొట్టకు ముద్దు పెట్టుకుంటారా మిమ్మల్ని మీరు చేసే పనుల్ని అని చెప్పని పోలీసు వాళ్ళు అతన్నే తిట్టి కేసు ఎఫ్ఐఆర్ కట్టకుండా పంపించేశారు. అతను విలేజ్ లో ఉన్న వాళ్ళు మిగతా కమ్మలు ఎవరో ఇతను అతను ఇంటి మీదకి వస్తాడా వాడి సంగతి చూడాల్సిందే అని రెచ్చగొ రెచ్చగొట్టారు. వీళ్ళ ముగ్గురు కలిసి వాళ్ళ గ్రామం నుంచి కందుకూరు బైక్ మీద వెళ్తున్నారు. అన్నదమ్ములు ముగ్గురు కలిసి కందుకూరు నుంచి ఊర్లోకి ఇతను ఫార్చునర్ లో ఫ్యామిలీతో వెళ్తున్నాడు. వీళ్ళని చూసి వీళ్ళ సంగతి తేల్చాలని ఫార్చునర్ వెనక్కి తిప్పుకొని వచ్చి వంద కిలోమీటర్ స్పీడ్ లో పైన వచ్చి వాళ్ళ బైక్ ని కొట్టేశాడు కొట్టేశాడు. మనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చనిపోవాలనే ఉద్దేశంతో ఆ కార్ని మళ్ళీ వెనక్కి ఈడ్చుకొచ్చి వీళ్ళ మీదకి ఈ ఈ కార్ని అటు ఇటు ఈడ్చిన దెబ్బకి టైర్ కూడా బరస్ట్ అయిపోయింది. ఆ కార్ టైర్ కూడా బరస్ట్ అయిపోయింది. ఒక అతను అయితే మెడ లంగ్స్ ఊపిరితిత్తుల నుంచి తల తల పార్ట్ లేదు, ఊడి వెళ్ళిపోయింది అవతలకి.
బా
ఇంకా అర్థం చేసుకోండి. అంటే ఇదే ఏ దళిత సామాజిక వర్గంలో ఎస్సీస్ లో ఇలా జరిగితే రాష్ట్రం అట్టుడికి పోద్ది ఈ పార్టీ. ఇంకో కారంచేడు చుండూరు ఇన్సిడెంట్ కింద లెక్కలోకి వస్తుంది అనమాట. మేము కాపులు మేము అలా అమాయకుల్లాగా కనపడ్డాం వాళ్ళ కళ్ళకి. ఇది ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు బతుకుంటే ఇతను వాళ్ళ తండ్రి ఫోన్ చేసి వేరే వేరే ఐదు ఇద్దరు పట్టుకునిరా, వీళ్ళిద్దరు సంగతి కూడా తేలుద్దాం ఇలా అని చెప్పని అంటూ చుట్టుపక్కల ఈ శబ్దాలు విని పొలాల్లోంచి పనిచేసే వారి పనులందరూ పరిగెత్తుకొచ్చారు అక్కడికి. దాంతో ఇతను అక్కడి నుంచి పారిపోయాడు. కారు అక్కడ వదిలేసి టైర్ పరస్ట్ అయిపోయింది కదా, వెళ్ళటానికి లేదు, అతను అక్కడి నుంచి పారిపోయాడు. ఎంత దుర్మార్గం అంటే ఊర్లో కమ్మలందరూ ఏకమయ్యి డబ్బులు పోగేసి వాళ్ళ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కూడా కమ్మ కమ్మ సామాజిక వర్గం ఆ కందుకూరు, అతనికి డబ్బు ఇచ్చి ఈ కేసుని లేకుండా చూడండి, ఇది యాక్సిడెంట్ కేసు కింద చేయండి అని చెప్పానంటే అతను డిఎస్పితో మాట్లాడాడు. మంత్రి గొట్టిపాటి రవి రవితో మాట్లాడిచ్చారు. అంటే ఒకప్పుడు ప్రకాశం జిల్లా కందుకూరు, ఇప్పుడు నెల్లూరు జిల్లాకి మారింది కందుకూరు లిమిట్స్.
అవును.
కానీ జిల్లా పరంగా గొట్టిపాటి రవిదే హవా ఉంటుంది అక్కడ. రవి చేత మాట్లాడిచ్చారు డిఎస్పితో. ఈ ఎమ్మెల్యే ఇన్ఫ్లుయెన్స్ చేశారు. అంటే ఎమ్మెల్యే ఇంత దుర్మార్గం జరిగితే వాళ్ళ ఇళ్ళకి వచ్చి, ఎమ్మెల్యే అందరికి ఎమ్మెల్యే కదండి, ఎవరైనా ఏ అంటే ఎమ్మెల్యే అంటే వాళ్ళ కమ్మలు ఒకరికి ఎమ్మెల్యేనా అతను. ఇంత దుర్మార్గం జరిగినప్పుడు వాళ్ళ ఇళ్ళకి వచ్చడం, పరామర్శించడం, మా కేసు చూస్తాము, మేము వాళ్ళకి దెబ్బలు తగిలిన వాళ్ళకి వైద్యం జాగ్రత్త చేయిద్దాం అని అంటాం, ఏదో చేయాలా. ఇంతవరకు ఎమ్మెల్యే వీళ్ళ మొహం చూడాల. అంటే వాళ్ళు ఆ తెలుగుదేశం పార్టీ సంబంధించిన ప్రభుత్వం కానీ పార్టీ కానీ వాడు ఎమ్మెల్యే కానీ వాళ్ళు ఎంత దుర్మార్గంగా ఉన్నారో అర్థం చేసుకోండి. దీన్ని బట్టి ఏ వాడు తప్పుడోడు, తెలుగుదేశం పార్టీలో మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇంత ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగింది, ఇమీడియట్ ఎవరో ఒకరు పోండి, స్పందించండి, వాళ్ళకి ట్రీట్మెంట్ ఎట్లా జరుగుతుంది ఫాలోఅప్ చేయండి అని చెప్పి అనాలి ఎవరో ఒకరు.
ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ ఏంటి రాము గారు?
అది తర్వాత వాళ్ళకి అక్కడ ట్రీట్మెంట్ చేస్తే ఇక్కడ ఒకటి ఒకటేమో వాడు మొహం అంతా పగిలిపోయింది, కోమాలోకి వెళ్ళిపోయాడు. ఒకరికి వెన్నెముక ఇరిగిపోయింది, వెన్నెముక ఇరిగిపోయి నడువుల దగ్గర కింద పని చేయట్లేదు అతనికి. అక్కడ డాక్టర్లు ఇక్కడైతే బతకరండి అని అంటే ఆ కందుకూరు పక్కన ఉన్న విలేజ్ అతనే ఇక్కడ గుంటూరులో ఉన్న Udaya hospital chairman doctor Ramakrishna Reddy, అతనికి ఫోన్ చేస్తే నా దగ్గర తీసుకురండి నేను ట్రీట్మెంట్ చేస్తానండి, అతని దగ్గర తెచ్చారు. రెండు రోజుల క్రితమే ఆ కోమాలో ఉన్న అతను బయటపడ్డాడు, అతను చనిపోతారు అనుకున్నాను. ఈ రెండో అబ్బాయికి కింద స్పర్శ తెలియట్లా, కాలు దగ్గర కింద స్పర్శ తెలియట్లేదు, లేకలేకపోతున్నాడు.
ఓకే రాము గారు, ఓకే రాము గారు, ఏంటి మీ ప్రధాన డిమాండ్ ఏంటి కాపు నాయకులుగా?
ఇది ఆ వాళ్ళ పరిస్థితి. ప్రధాన డిమాండ్ ఏం లేదండి, ఇంత దుర్మార్గం అంటే నేనేమంటానంటే ఇప్పుడు నీకు నీకు ఎవరితో కక్ష ఉంది, సహజంగా ఏం చేస్తారు, ఒక మనిషి ఇంకెవరి చేత కొట్టిస్తారు నీ చేత కాకపోతే, లేకపోతే ఇంకొకరిని ఎవరన్నా అరే పోయి వాడు మర్డర్ చేసిన పోరాటం డబ్బులు ఇస్తానంటాడు. డైరెక్ట్ మర్డర్ చేయడానికి డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యాడంటే నీ నీ సామాజిక వర్గం, మీ కమ్మ సామాజిక వర్గం మీద, మీ టీడీపీ పార్టీ మీద మీకు నమ్మకం ఉండబట్టేగా మాకు మమ్మల్ని ఏం చేయరు, మేము బయటపడతామనేగా. ఇప్పుడు ఇప్పుడు దొంగ సారాయి దాంట్లో సురేంద్ర నాయుడు అనేవాడు తంబాలపల్లిలో పట్టుకున్నాడు. ఇప్పుడు వాడు ఎన్నోసారి అంతకుముందు కూడా బలిజోలను చంపాడు వాడు రెండు వేల పద్నాలుగు ముందు జైల్లో పోయి క్షమాభిక్ష మీద బయటకు వచ్చినాడు. మళ్ళీ ఇప్పుడు చీప్ లిక్కర్ దాంట్లో దొరికాడు. అంటే వాడు అంటే సురేంద్ర నాయుడు అంటే ఏంది, కమ్మ సామాజిక వర్గం అంటే వాడి ధైర్యం అదేగా, మా మా పార్టీ మా ప్రభుత్వం మేము బయటపడతాం, మమ్మల్ని ఏం కాదని ధైర్యమేగా. ఇది ఎక్కడ దుర్మార్గం అండి? పార్టీ పెద్దలు చెప్పుకునే పని లేదా కింద వాళ్ళకి, వాళ్ళ సామాజిక వర్గానికి కింద కింద ఉన్న పార్టీ వాళ్ళు చెప్పుకునే పని లేదా?
ఓకే
ఇది అందరూ ఓట్లు వేస్తే గెలిచిందిరా, మన ఒక్కరిది కాదురా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండిరా అని.
ఓకే రాము గారు, మరొక అంశం, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఇన్వాల్వ్మెంట్ ఏంటి?
అది
పవన్ కళ్యాణ్ గారి మీద వస్తున్నాయి ట్రోల్స్.
ట్రోల్స్ ఏముందండి మరి? జనం అంతా ఈ కాపు సామాజిక వర్గం ఎవరు ఎందుకు వేశారు ఓట్లు? కాపు కాపు కులం మీరు పెద్దన్న పాత్ర పోషించండి, నన్ను నమ్మండి, నాకు వ్యూహం ఉంది, నన్ను నమ్మండి, ఈ ఒక్కసారి నా మాట వినండి అని చెప్పే కదా ఆయన ఓట్లు ఇచ్చింది వాళ్ళకి.
ఓకే
మరి లోకల్ బాడీ ఎలక్షన్స్ వాళ్ళు బైకాట్ చేసి పారిపోతే, టీడీపీ వాళ్ళు వాళ్ళ వల్ల కాక పారిపోతే జగన్మోహన్ రెడ్డితో ఫైట్ చేసింది ఎవరు? జనసేన కాపులేగా.
ఓకే
మరి మొన్న మొన్న ఎలక్షన్స్ దాకా జగన్మోహన్ రెడ్డితో రోజు గొడవలు పడింది ఎవరు? మేం కదా. ఎవరు పడ్డారు గొడవలు?
right right okay sir.
వాళ్ళతో గొడవలు పడింది ఎవరు? ఇవన్నీ ఎవరి కోసం పడ్డాం?
అవును.
పవన్ కళ్యాణ్ చెప్తే చేశాము ఇవన్నీ. మరి అతను సామాజిక వర్గం సంబంధించిన వాడికి అంత ఇంత దుర్మార్గం జరిగినప్పుడు అంటే వాళ్ళ పార్టీలో ఎవరికి తెలీదా? వాళ్ళ పార్టీలో ఎవరికి తెలియకుండా ఉందా ఈ విషయం? నాకు అర్థం కావట్లా.
ఓకే
అదే కాదు, ఇక్కడ నుంచి పార్టీ పెద్దలకి పైన ఫోన్ చేసి చెప్పుకోరా ఇలా జరిగింది, ఇన్సిడెంట్ జరిగిందని. నువ్వు నువ్వు ఎవరు రావద్దు, చెయ్యొద్దు, కనీసం సీఎంతోనో ఎవరొకరితో మాట్లాడుకోవటం, వాళ్ళకి అసలు వైద్యం ఏం జరుగుతుంది, వాళ్ళ కుటుంబం పరిస్థితి, కేసు ఏమైందో చూసే పనిలేదా? ఆ రోజు పోలీస్ పోలీస్ పోలీసు వాళ్ళకి దండం పెట్టాలండి ఈ విషయంలో.
ఓకే
పోలీసు వాళ్ళు ఎన్ని ఒత్తిళ్లు చేసినా కూడా వాళ్ళు లొంగకుండా, ఏమంటే గతంలో వీళ్ళ గొడవలు ఉన్నాయి, వీళ్ళు కేసులు పెట్టుకున్నారు, ఇతను మమ్మల్ని సంపాదన చూస్తున్నాడని ఈ ముగ్గురు అన్నదమ్ములు కూడా కంప్లైంట్ పెట్టున్నారు, దీన్ని మేము యాక్సిడెంట్ కింద ఎలా చూపించగలుగుతామండి, మా ఉద్యోగాలు పోతాయని వాళ్ళు నిజాయితీగా కేసు కట్టి వాళ్ళు లోపలేశారు.
ఓకే
ఆ కేసు ఎంతవరకు నిలబడుతుందో చెప్పలేము, వాళ్ళ ప్రభుత్వాలు కదా అది.
ఓకే చూద్దాం.
మీ మేమేమంటా మేము నేను చెప్పేది ఒకటే, మేము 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 ఎంతో మేము మేము ప్రేమించి ఇష్టంగానే మీకు ఓట్లు వేసాం. మీ వల్ల కాకపోతే జగన్ని మేము అడ్డుకొని ఈ వ్యవస్థని సరిగ్గా నిలబెట్టి ఎలక్షన్ అయ్యేటట్టు చేసి మీ గెలుపుకు కారణం అయ్యాం. ఇది ఎవడు అడిగినా ఎవడు చెప్పినా చెప్పకపోయినా నిజం అదే. మీరు అధికారంలోకి వచ్చింది ఇన్ని మాటలు మార్చి నిజాలు అవే. మేమేమంటున్నాం, మీరు మమ్మల్ని మాకు మాకు అన్నం ఎక్కించొద్దు, మాకు పెద్ద పెద్ద పదవులు ఇవ్వద్దు, మాకు ఆస్తులు ఇవ్వద్దు, మనుషులు మనుషులుగా బతకనివ్వండి అయ్యా.
Okay.
అధికారం వచ్చినప్పుడల్లా రాక్షసుల ఊరి మీద పడతారేంటి? డబ్బులు అట్లాగే తింటారు, పదవులు తింటారు, మనుషులు చంపుతారు.
right right okay
ఏంటి దుర్మార్గం?
right sir. రాము గారు,
దీన్ని దీన్ని మేము ఒకటే మేము కాపు సామాజిక వర్గం తరఫున ఇది మా యొక్క మా బాధ, మా ఆక్రోశం. మేము చెప్పేది ఒకటే, వాళ్ళకి సరైన వైద్యం జరగాల, ఆ కుటుంబానికి ప్రభుత్వం తరఫు నుంచి సరైన సహకారం అందాలా, ఈ దుర్మార్గానికి పాల్పడ్డ ఆ వ్యక్తి కానీ అతనితో పాటు ఉన్న మిగతా వ్యక్తుల మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలా, కేసు అయ్యేదాకా ఆ ప్రాంతాల్లో వాళ్ళు రాని ఇక్కడ బహిష్కరించాలా ఆ ప్రాంతాల నుంచి.
ఓకే okay ఓకే ఓకే రాము గారు, మీ మీ సహేతుకంగానే ఉన్నాయి, మీ మీ డిమాండ్లన్నీ కూడా సహేతుకంగానే ఉన్నాయి.
ఇవన్నీ ప్రభుత్వం చిత్తశుద్ధిగా చేయాలా.
మరి చూద్దాం మరి ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుందో, ఏం చేయాలని. Thank you అండి, thank you so much. Suresh Suresh
Varma sir నమస్కారం మీకు మరియు ప్యానెల్లో ఉన్నటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు.
నమస్తే సురేష్. ఏంటి ఇది కందుకూరు అంశం? మీరే బాగా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారట.
ఒకటి సార్, ఇక్కడ ఇక్కడ చూడాల్సినటువంటి అంశం ఏంటంటే రాజకీయాన్ని ఏ రకంగా తెలుగుదేశం